Hello friends, welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే చాలా విపరీతంగా ఉన్నాయి ఇక్కడ దుబాయ్లో ఎండలు. మీరు మనకు అక్కడ టీవీ నైన్లో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ చూసినట్లయితే చాలా విపరీతంగా ఉంటున్నాయి ఇక్కడ దుబాయ్లో ఎండలు అయితే కనుక. దుబాయ్ కాదు, మొత్తం యుఏఈ అంతాను, ఇంకా ఎమిరేట్స్ అన్నిటిలో కూడా చాలా బగ్గుమంటున్నాయి ఎండలు కూడా. నిజంగా నేనైతే ఇప్పటి వరకు ఇలాంటి ఎండలు అయితే కనుక నేను ఎప్పుడు చూడలేదు. చాలా దారుణంగా ఉంటున్నాయి. హ్యూమిడిటీ దాంతోపాటు మొత్తం ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఇటీవల ఏంటి అంటే ఇంకా ఎడారిలో చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తలుచుకుంటేనే భయంకరంగా ఉంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానివ్వండి, లేకపోతే ఇక్కడ బయట ఇక్కడ పనులు అవి జరుగుతూ ఉంటాయి కదా, రోడ్స్ కన్స్ట్రక్షన్స్, ఇలాంటి వాటిల్లో ఇంకా వాళ్ళు ఎలా చేస్తున్నారో పని తలుచుకుంటేనే చాలా ఇదిగా ఉంటుంది. అందులోని పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను ఎండలు. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం కన్నా మరి ఈ సంవత్సరం బాగా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. ఎండలు చాలా దారుణంగా ఉంటున్నాయి. ఈవెన్ బకెట్లో వాటర్ తీసుకొని మనం ఫిల్ చేసుకున్నా సరే ఆ వాటర్ ఎంత ఘోరంగా వస్తుందంటే పొగలన్నమాట, అంత ఇదిగా ఉంటున్నాయి. చెప్పాలంటే ఇండియాలో ఉన్న మీరందరూ కూడా అదృష్టవంతులని చెప్పొచ్చు. చక్కగా మనకి వర్షాలు పడుతున్నాయి, చక్కగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. సో ఇక్కడైతే కనుక ఇంత దారుణంగా ఉంది. లాస్ట్ టైం అయితే వర్షాలు పడ్డాయి, దానివల్ల ఎంతోమందికి నష్టం కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే అంతకన్నా ఎక్కువగా ఇప్పుడు బాగా ఘోరంగా ఉన్నాయి ఇక్కడ పరిస్థితి. లంచ్ బ్రేక్లో వచ్చానండి. హాట్ ఫిష్ అంటారు ఈ రెస్టారెంట్. అన్లిమిటెడ్ మీల్స్ అనమాట. వైట్ రైస్ ఉంటుంది, ఫిష్ ఉంటుంది, సాంబారు, మళ్ళీ దాని తోడు మళ్ళీ సపరేట్గా ఫిష్ కర్రీ ఉంటుంది, ఒక వెజిటబుల్ కర్రీ ఉంటుంది, అప్పడం. ఈ రెడ్ కలర్లో కనిపిస్తుంది ఏమనుకుంటున్నారు, ఇది బీట్రూట్ పచ్చడి అంటారు వీళ్ళు, కేరళ వాళ్ళు అనమాట. అలా ఉందండి పరిస్థితి. మాస్క్ పెట్టుకున్నారు ఏంటి మేడం అంటున్నా అనుకోవచ్చు మీరు. డస్ట్ కూడా చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ ఎడార్లు కదా, ఇసుక ప్రదేశాలు, ఇంకా అక్కడ నుంచి ఫుల్గా ఏది వచ్చినా సరే డస్ట్, శాండ్ స్టోర్మ్స్ అవి ఎక్కువ ఉంటాయి కదా ఈ సైడు. దానివల్ల ఏంటంటే బాగా ఆ ఇసుక అనేది ముఖం మీద కొట్టేయడం, అందులో ఈ వేడిలోని ఇసుక ముఖం మీదకి వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి మీరు. అదనమాట మ్యాటరు. ఇంకా ఇటీవల అయితే కనుక చాలా బాధ కలిగించే కలిగించేటువంటి విషయం ఏంటంటే అండి, ఈ అరబ్ ఎమిరేట్స్లోనే కా మాత్రమే కాదు ఈ వేడి అనేది. చూసారు కదా ఈ మధ్యకాలంలో టీవీ నైన్లో టీవీ నైన్లో కానివ్వండి, కొన్ని న్యూస్ ఛానల్స్లో ఈ కువైట్లోని మన తెలుగు ఆయన పడ్డ పాటలు అంతా ఇంత కాదు. పాపం ఆయన ఎక్కడో ఎడారిలోని ఎక్కడో పని చేసుకుంటూ ఆయనకి ఏం వనస వసతులు ఏం కల్పించకుండా ఆ ఎండలో ఏజెంట్ మోసం చేయడం, మొత్తానికి ఏదో మన గవర్నమెంట్ దృష్టికి వెళ్ళడం వల్ల ఏంటంటే ఆయనకి అయితే కనుక విముక్తి కలిగింది అక్కడ నుంచి. ఏదేమైనా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఏజెంట్స్ ద్వారా వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తారంటే, ఇలాంటి ఎండల్లో కష్టపడి పనిచేసే కన్నా అరబ్ వాళ్ళ ఇళ్లల్లో జాయిన్ అయ్యారు అనుకోండి, మీరు అరబ్ వాళ్ళ ఇళ్లలో జాయిన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంచెం నీడపాటున ఉండి మీరు పనులు చేసుకోవచ్చు. జీతం కూడా పెద్ద వ్యత్యాసం ఏమి ఉండదు, సేమే ఉంటుంది. మీరు అరబ్ వాళ్ళ ఇళ్ళలో ఇంట్లో చేసినా అదే జీతం ఇస్తారు, బయట మీరు ఎండలో చేసినా అదే ఉంటుంది. ఇంచుమించుగా చెప్పాలంటే ఒక పన్నెండు వందల ధరమ్స్ అలా ఇస్తారు. చక్కగా మీరు నీడపాటున ఉండొచ్చు, గొడవ లేదు అసలు. కనుక ఎడారిలోకి వచ్చి అనవసరంగా తిప్పలు పడే కన్నా ఆ విధంగా చేస్తే కనుక మీకు మంచిదని నా అభిప్రాయం. ఇప్పుడు చూడండి ఎంత ఖర్చు పెట్టుకున్నారు, తిరిగి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇండియాకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చేసిన అప్పు అంతా ఎవరు తీరుస్తారు, అది కూడా ఆలోచించుకోవాలి కదా. ఏదైనా ఇలాంటి కంట్రీస్కి వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం ఆచితూచి అడుగేసి దేనికైనా సరే తెగించేలా ఉండాలి. అలాగని చెప్పి కష్టమైన పనుల్లోని పెడతామని ముందు వాళ్ళు ఏం చెప్పరు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే డబ్బులు తీసుకోవడం ఫస్ట్ క్యాండిడేట్ నుంచి. సో అదనమాట. తీరా వాళ్ళు ఇబ్బంది, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీరు బాధపడడం, ఇదంతా ఏంటంటే మీ మీద ఆశలు పెట్టుకున్న కుటుంబస్తులు మళ్ళీ బాధపడకూడదు కదా. సో కనుక నేను చెప్పే సలహా ఏంటంటే, మ్యాక్సిమం ఎడారిలో పనిచేసేటువంటి పనుల కన్నా అరబ్ వాళ్ళ ఇళ్లలో పనిచేసుకుంటే చక్కగా నీడపాటున ఉంటూ చక్కగా అన్ని వాళ్ళ ఫెసిలిటీస్ అన్ని ఇస్తారు. చక్కగా మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. అది నేను చెప్పేటువంటి సలహా. మళ్ళీ పాపం సౌదీ అరేబియాలో కూడా ఒక న్యూస్ అనేది వచ్చింది. ఒక బ్రదర్ అయితే మెసేజ్ పెట్టాడు, అదే వీడియో చేశాడు కదా, అది కూడా న్యూస్ ఛానల్లో వైరల్ అవుతూ ఉంది. ఆయన కూడా మరి అలాగే ఇబ్బంది పడుతున్నారు. ఇంకంతే ఇలాగే ఉంటుంది. ఇంకా ఎడారుల్లో పనిచేసేటువంటి పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇంకా మన చేతిలో ఏమి ఉండదు. ఏదో గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది, సోషల్ మీడియా పుణ్యమా అంటూ చక్కగా ఆయన అక్కడ నుంచి తప్పించుకోగలిగాడు మనందరి ద్వారాగా, తెలుగు వాళ్ళందరూ కొంచెం సపోర్ట్ చేయడం వల్ల. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందన్నమాట పరిస్థితులు. సో కనుక మీరు అరబ్ కంట్రీస్లో ఎక్కడైనా సరే మీరు జాబ్ చేయాలనుకుంటే కనుక నేను చెప్పే సలహా ఏంటంటే, నీడపాటున ఉండే ఉద్యోగాలు చూసుకోండి. ఆఫీస్ బాయ్లు కానీ, ఆడవాళ్ళు అయితే ఆఫీస్ గర్ల్స్ కానీ, అరబ్ ఇళ్లల్లో కానీ ఇలాంటివి ట్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు కూడా నీడపాటున ఉండొచ్చు, కొంతకాలం వర్క్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సరే అదండి ఈ వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఎండలు అయితే కనుక చాలా బీభత్సంగా ఉన్నాయి, నేనైతే మాటలో చెప్పలేను. త్వరలో మరి యూఏఈలో కూడా వర్షాలు పడాలని కోరుకోండి అందరూను, ఎందుకంటే మీ అందరూ కూడా చక్కగా వర్షాలు చల్లని వాతావరణం ఆస్వాదిస్తున్నారు కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. సో పనిలో పని ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేద్దామని, ఎడారిలో చేసే ఉద్యోగాలకి అరబ్బోళ్ళ ఇళ్లలో చేసిన ఉద్యోగాలకి తేడా ఎలా ఉంటుంది ఏంటి అని చిన్న టాపిక్ తీసుకొని మాట్లాడదాం అనుకున్నాను. సరే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి జాబ్స్ వెతుక్కొని రావడానికి ప్రయత్నించండి. ఎండల్లో కష్టపడే కన్నా, మళ్ళీ తిరిగి ఇండియా వెళ్ళిపోయే కన్నా ఇక్కడే ఎక్కడో దగ్గర, అదే చెప్తున్నాను కదా, చిన్న చిన్న ఇళ్ళల్లో చేసుకునేలాగా ఉంటే నీడపాటున చేసుకోవచ్చు, మీ ఆరోగ్యాలు కూడా కాపాడుకోవచ్చు. Okay friends, see in my next vlog. Until then stay home, take care, stay healthy. Bye, take care.